Hi guys, welcome back to my YouTube channel. And మీరు ఫస్ట్ పార్ట్ కానీ సెకండ్ పార్ట్ కానీ చూడకపోయింటే కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్స్ ఇస్తాను, మీరు వెళ్ళి చూసేయండి. లాస్ట్ పార్ట్లో వచ్చి హీరోయిన్కి నైట్ డ్రెస్ అయితే ఇస్తాడు కదా, హీరోయిన్ అంటుంది ఇదేంటి నైట్ డ్రెస్ ఇలా ఉంది అని అంటే అప్పుడు హీరో అంటాడు అయినా నువ్వు కాళ్ళు చేతులు ఎలా పెడితే అలా వేసావు అనగానే అప్పుడు హీరోయిన్ అంటుంది నన్ను నేను కాపాడుకోవడానికి అలా వేసానేమో అని చెప్పి హీరోయిన్ అంటే ఓ నిజమా, గురక తీయడం కూడా బాగా వచ్చే అని చెప్పేసి హీరో అంటాడా.
నీ నుంచి నన్ను కాపాడుకోవాలని చెప్పి ఇలా చేస్తున్నాను. నీకు
ఇంకా హీరోయిన్ ఏమో మొహం ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు. అలాగే నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఒక ఫోర్స్ అని పెట్టాను తెలుసా అని అంటే అప్పుడు హీరోయిన్ నువ్వేం ఫోర్స్ పెట్టు ఒకసారి నాకు చూపించు అని చెప్పేసి అంటుంది. తీరా చూస్తే హీరోయిన్ కంటూ ఒక బెడ్ ఉంటుంది. ఇంకా హీరో ఏమో హీరో చేతికి హీరోయిన్ చేతికి అయితే ఒక క్యాప్స్ అయితే కడతాడనమాట. ఇంకేమంటాడంటే నువ్వు పడుకున్నా నువ్వు నా నుంచి దూరమైనా సరే సాంగ్ అనేవాడు నీ ఇంట్లోకి వచ్చేస్తాడు కదా అని చెప్పేసి అని. ఇంకా హీరో ఏమో పడుకుంటాడా, ఇంకా అడుగుతాడు వర్క్ గురించి ఏమైనా మాట్లాడు అని అంటే హీరోయిన్ అయితే అదే తిరుగుంటుంది. ఇంకా సరే నీ చెయ్యి నాకు ఇవ్వు అని చెప్పేసి అంటాడు. ఇంకా హీరోయిన్ ఇస్తుందా, ఇంకా హీరో ఏమో లైట్ గా నవ్వుతాడు. హీరోయిన్ కి అయితే మధ్య నదుల్లో అయితే వాష్రూమ్ అయితే వస్తుంది. ఇంకా హీరోని లేపుతుంది, నా త్వరగా వాష్రూమ్ వస్తుంది అనగానే ఇంకా హీరో కూడా కప్స్ అయితే తీస్తాడు. ఇంకా మార్నింగ్ చూపిస్తే బ్రూనోతో హీరోయిన్ మాట్లాడుతుంది, అసలు ఏం జరిగింది ఇప్పుడు ఏమన్నా క్లియర్ అవుతుందా అంటే అప్పుడు బ్రూనో అంటాడు ఏదో వైరస్ వచ్చింది, ఈ వైరస్ చాలా డిఫికల్ట్ గా ఉంది తీయాలంటే అని చెప్పేసి ఇంకా బ్రూనో అయితే అంటాడా. ఇంకా హీరోయిన్ ఏమో ఎలాగైనా సరే సొల్యూషన్ ఎత్తుకుదాం అని చెప్పేసి అంటుంది. హీరో అంటాడు మనం ఎలాగైనా సరే దీన్ని క్లియర్ చేయాలనగానే ఇంకా జాంగ్ అంటాడు నాకు ఒకటి తెలుసు తనైతే బాగా చేస్తాడు అనగానే ఇంకా హీరోయిన్ కూడా తను ఎవరు అని చెప్పేసి అడుగుతుందా. ఇంకా హీరో అంటాడు నువ్వు డేవిడ్ గురించి మాట్లాడుతున్నావా అని చెప్పి హీరో అంటాడు. హా అవునని చెప్పి ఇంకా జాంగ్ అనగానే ఇంకా జాంగ్ అయితే అంటాడు హీరోయిన్తో మన ఇద్దరం కలిసి అక్కడికి వెళ్దాం పదా అని అంటే అప్పుడు హీరో అయితే నేను నాన్న దగ్గరికి వెళ్తాను, మీరు డేవిడ్ దగ్గరికి వెళ్ళండి అని చెప్పేసి జాంగ్ అయితే చెప్తాడు. హీరో హీరోయిన్తో అంటాడు నువ్వు త్వరగా వచ్చేసి అలాగే నువ్వు అక్కడ పడుకో మాకు, నువ్వు పడుకుంటే జాంగ్ అయితే నీ ఒంట్లోకి వచ్చేస్తాడు కదా అది గుర్తుందా అని చెప్పేసి ఇంకా హీరో అయితే అంటాడు. హీరోయిన్ కూడా సరే నేను పడుకోను, నేను వర్క్ అంతవరకు పడుకోను, నేను ప్రామిస్ చేస్తున్నానని చెప్పి ఇంకా హీరోయిన్ అయితే అంటుంది. గైస్ నేను మధ్యలో ఒకటి చెప్పబోతున్నాను, అది ఏంటంటే హీరో వాళ్ళ అన్నయ్య పేరు జాంగ్ కదా, సో హీరోయిన్ ఒంట్లోకి వచ్చేవాడి పేరు సాంగ్. మీరు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు కదా, అందుకే నేను హీరో వాళ్ళ అన్నయ్య పేరు లిన్ అని పెడతాను, ఓకేనా. ఇంకా లిన్ అయితే హీరోయిన్ అయితే ఫోటో తీస్తుంది. ఇంకేమంటుందంటే మీరు మోడల్గా బాగుంటారు, మీరు చాలా బాగున్నారు అని చెప్పేసి హీరోయిన్ అయితే చెప్తుందా. ఇదంతా హీరోయిన్ అయితే కొంచెం జలస్గా ఫీల్ అవుతాడు. హీరో ఏమో నువ్వు అంత ఇదిగా ఏం మంచిగా ఫోటోలు తీయట్లేదు అని చెప్పేసి అంటాడు. ఇంకా వీళ్ళిద్దరూ కలిసి అయితే వెళ్తారు. డేవిడ్ దగ్గరికి అయితే లిన్ అలాగే హీరోయిన్ అయితే వెళ్తారు. ఇంకా డేవిడ్ అంటారు ఇది కొంచెం కాంప్లిమెంట్గా ఉంది కానీ మనం ఎలాగైనా సరే క్లియర్ చేయగలం అనగానే అప్పుడు లిన్ అంటాడు ఎల్లుండా గేమ్ని లాంచ్ అనేది చేస్తున్నాం కాబట్టి ఈ లోపలే నువ్వు చేసేయాలి అని చెప్పేసి డేవిడ్ని అయితే అంటారు. ఇంకా డేవిడ్ అంటాడు నేను హీరోయిన్ ఎలాగైనా కలిసి ఇద్దరం చేస్తామని చెప్పేసి డేవిడ్ అయితే మాటిస్తాడు. హీరో అయితే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తే వాళ్ళ నాన్న అయితే ఏమంటాడంటే గేమ్ ఎలా నడుస్తుందిరా, గేమ్కి వచ్చే ప్రాబ్లం పోతుందా అంటే అప్పుడు హీరో ఏమో ఏముంది నాన్న అది ఎలా ఉందో అలాగే ఉందిలే కానీ ఇప్పుడు ఎలా ఉంది నీ హెల్త్ అని చెప్పేసారంటే అప్పుడు వాళ్ళ ఫాదర్ ఏమంటాడంటే, లీని నువ్వు పెళ్లి చేసుకోవాలి కదా, అది నీకు గుర్తుందా అంటే అప్పుడు హీరో అంటాడు, అదేంటి నాన్న నేను ఇప్పుడు పెద్దోడిని కాబట్టి నాకు ఇష్టమైన వాళ్ళనే కదా నేను పెళ్లి చేసుకోవాల్సింది అని అంటే ఫాదర్ అంటాడు, లేదు మనం ఎలాగైనా వాళ్ళ ఫ్యామిలీతోనే చేసుకోవాలి, ఎందుకంటే ఆ ఫ్యామిలీకి మనం మాట ఇచ్చాం కాబట్టి.
వాళ్ళ
ఆ ఫ్యామిలీ మనకుంటూ ఉంటే ఆ ఫ్యామిలీ వాళ్ళు మన కంపెనీ మీద ఇంకా ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తారు అని చెప్పి వాళ్ళ ఫాదర్ అయితే అంటాడు. వ్యాంగ్ అయితే ఇక్కడికి వచ్చి మీకు ఎలా ఉంది ఇప్పుడు అని అంటే ఇంకా హీరో వాళ్ళ ఫాదర్ అయితే బాగానే ఉంది అని చెప్పేసి చెప్పి అక్కడి నుంచి అయితే వెళ్తాడు. వ్యాంగ్ హీరోతో అంటాడు, నీకు హీరోయిన్ గురించి తెలుసు కదా అని అంటే, హా నాకు తెలుసు, ఇప్పుడు నీకు హీరోయిన్ గురించి కావాలా అని అడిగితే కాదు, హీరోయిన్ వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్ గురించి నాకు తెలియాలి అని చెప్పేసి ఇంకా వ్యాంగ్ అయితే అంటాడు. అప్పుడు హీరో అంటాడు, ఏంటి నువ్వు హీరోయిన్ వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ లవ్ చేస్తున్నావా ఏంటి అని చెప్పేసి అడుగుతాడు. ఇంకా వ్యాంగ్ ఏమో అలా నవ్వుతాడు. ఇంకా సిస్టంలో ఏ ప్రాబ్లమో మొత్తం చూస్తూ ఉంటారా, ఇంకా అదైతే లాస్ట్కి అయితే వచ్చేసి ఉంటుంది. ఇంకా లిన్ ఏమంటాడంటే చాలా కష్టపడుతున్నారు కదా అని చెప్పేసానంటే ఇంకా హీరోయిన్ కూడా హా అవును అయిపోతుంది ఇది త్వరలోనే అని అనగానే ఇంకా డేవిడ్ కూడా అవును ఇది త్వరగానే అయిపోతుంది అని అంటే ఇంకా హీరోయిన్కి అయితే ఆకలేస్తుంది.
మీరు హీరో ఏమో హీరోయిన్
హీరోయిన్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు, అసలు తనకి ఏమైంది ఇంత లేట్ అయింది ఇంకా రాదేంటి ఇంటికి, అసలు అక్కడ ఏం జరుగుతుంది ఏం చేసుకుంటున్నారు, ఒకవేళ నేను ఇచ్చిన బెడ్ కంఫర్టబుల్గా లేదా అన్కంఫర్టబుల్గా ఉందని చెప్పి ఇంకా రాలేదా అంటే ఇక్కడ పడుకోవడం తనకి ఇష్టం లేదా, ఒక నిమిషం ఆగు తనకు కాల్ చేద్దామా, లేదు లేదు వద్దు, నేను ఒకవేళ కాల్ చేస్తే నేను తనని ఇష్టపడుతున్నట్టు తనకు తెలిసిపోతుంది, ఈ బెడ్ కంఫర్ట్గా ఉందా లేదో చూద్దామని చెప్పేసి ఇంకా హీరో అయితే దాని మీద పడుకుంటాడు. ఈ బెడ్ అస్సలు కంఫర్ట్గా లేదు అని అనుకుంటాడు. హీరోయిన్ లిన్తో తింటూ ఉంటుంది. ఇంకేమంటుందంటే నేను నిన్ను ఒకటి అడగచ్చా అని. అప్పుడు లిన్ అయితే హా అడుగు అని అంటాడు. ఎందుకు నువ్వు ఎప్పుడు ఎంత డల్గా ఉంటావు, అయినా మీ ఫాదర్ ఎందుకు నీ మీద అంత లవ్ చూపించరు అని చెప్పి హీరోయిన్ అడిగితే, నాకు 3 ఏళ్ళు ఉండగా మా మమ్మీ అయితే హీరో వాళ్ళ ఫాదర్ని అయితే పెళ్లి చేసుకుంది, అప్పటి నుంచి నాకు తనే ఫాదర్. అప్పుడు హీరోయిన్ అంటుంది, మరి నీ రియల్ ఫాదర్ని ఎప్పుడైనా కాంటాక్ట్ అయ్యావా అని అంటే అప్పుడు లిన్ అంటాడు, నాకు తనతో ఏమంత అవసరం లేదు, ఎందుకంటే నాకు ఇప్పుడున్న ఫాదర్ నాకు చాలు, నాకు తనంటేనే ఇష్టం, నా మైండ్లో ఎప్పుడు నా ఫ్యామిలీని నేను ఎలా చూసుకోవాలి, మా ఫాదర్కి నేను ఎలా గ్రేట్ అనిపించుకోవాలా అనేది నేను ఆలోచిస్తూ ఉంటాను అని చెప్పి లిన్ అయితే అంటాడు. హీరోయిన్ అంటుంది, మనం ఎప్పుడైతే బాగా కష్టపడతామో తర్వాత మనం చాలా సుఖపడతాము, నేను అదైతే బాగా నమ్ముతాను, ఎందుకంటే నేను గేమ్ గురించి 3 ఏళ్ళు చాలా కష్టపడ్డాను, ఇప్పుడు ఎలాగో అది సక్సెస్ అయితే నాకు కూడా బాగానే వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా హీరోయిన్ అయితే చెప్తుంది. ఆ మాటలకైతే కొంచెం ఇంప్రెస్ అవుతాడు. హీరోయిన్ అయితే ఇంటికి వెళ్తుంది.
హీరోయిన్
ఇంకా అక్కడ పనిచేసి ఆయన అంటాడు, మా నీకేమైంది ఇప్పుడు ఏమైనా తింటావా అని చెప్పేసి అడుగుతూ ఉంటే హీరోయిన్ ఏమో నేను లైట్గా అలసిపోయాను అని చెప్పేసి అంటుంది. ఇంకా హీరో ఇక్కడ ఉన్నాడా అని అడిగితే అప్పుడు ఆ వర్క్ చేసే ఆయన ఇక్కడ లేడు అనగానే హీరో అయితే పరిగెత్తుకుంటూ వచ్చి, అసలు ఎందుకు ఇంత లేట్ అయింది, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఎందుకు ఇంత వరకు రాలేదున్నావు, అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు, ఎందుకు రాలేదు త్వరగా, అయినా నీకు టైం ఉండాలి అని తెలియదే ఏంటి, ఇప్పుడు దాకా అక్కడే ఉంటావా ఏంటి, నీ గురించి అసలు కేర్ చేస్తున్నావా ఏంటి అని చెప్పేసి ఇంకా హీరో అనగానే ఇంకేమంటాడంటే నువ్వు నాతో ఆఫీస్కి రా అని చెప్పేసి ఇంకా అలా చేతులు పట్టుకుని అయితే ఉంటారన్నమాట.
నేను నువ్వేమనుకున్నావు అంటాడు.
హీరోయిన్ ఏమో ఎందుకు నన్ను ఇక్కడ ఇలా ఉంచుతున్నావు, నేను వెళ్ళి పడుకుంటా కదా అని అంటే, ఏ నువ్వు పడుకుంటే సాంగ్ వచ్చేస్తాడు మళ్ళీ అని చెప్పేసి అలా లైట్గా నవ్వుతాడనమాట. ఇంక హీరోయిన్ కూడా ఏం చేసేది లేదని అక్కడ పడుకుంటుంది. అలాగా బోర్డ్ మీటింగ్ మెంబర్స్ ఉంటారు కదా, వీళ్ళైతే లిన్తో అయితే మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళు ఏమంటారంటే, నువ్వు ఇంత ఇదిగా కష్టపడుతున్నావు చేస్తున్నావు, రేపు పొద్దున సీఈఓ అయ్యేది హీరో, నువ్వు కాదు, నీ ఫ్యూచర్ గురించి నువ్వు ఆలోచించవా అని అంటే అప్పుడు లిన్ అంటాడు, నా తమ్ముడికి నా సపోర్ట్ లేకపోతే ఇంకెవరి సపోర్ట్ ఉంటుంది, నా సపోర్ట్ మొత్తం నా తమ్ముడికే ఉంటుంది, నాకైతే సీఈఓ అవ్వాలని అంతే అయితే కోరిక లేదు. షన్ అంటాడు, ఒకవేళ నీ గేమ్ సక్సెస్ అయితే ఇంకా మీ తమ్ముడికి అసలు అంతే ఉండదు, నీకు కూడా ఫ్యూచర్ ఉండదేమో, అది గుర్తుంచుకోనంటే అప్పుడు లిన్, మీరేం భయపడక్కర్లేదు, అలాగే ఈ టాపిక్ గురించి మీరు ఇంకా ఆపేస్తారా ప్లీజ్ అని చెప్పేసి ఇంకా లిన్ అయితే అంటాడు. హీరో అయితే బాగా రెడీ అయ్యి కారు ముందు అయితే నుంచుంటాడా. ఇంకా హీరోయిన్ ఏమో అక్కడికి వచ్చి అంటుంది, అదేం బాస్ మీరు రోజు ఒక సూట్లో ఉంటారు కదా, ఈ గెటప్లో ఉన్నారు ఏంటి అని అంటే అప్పుడు హీరో అంటాడు, ఏ నేను బాగాలేదా అని అడుగుతాడు. ఇంకా హీరోయిన్ ఏమో అలా ఏం లేదు, అంటే మీరు రోజు చూసే కన్నా ఈ రోజు కొంచెం డిఫరెంట్గా ఉన్నారని చెప్పి ఇంకా కార్లో ఎక్కుతుంటే హీరో ఏమంటాడంటే, ఏంటి నేను అందంగా లేనా అంటే నీ ఫోన్ నీతోనే ఉందా అని అడుగుతాడు. నాతోనే ఉంది, ఇప్పుడు ఏమైంది అని అంటే, లేదు లేదు అంటే నీ ఫోన్లో క్యామ్ పనిచేస్తుందా అని అడిగితే, క్యామ్ పనిచేస్తుంది అని చెప్పి హీరోయిన్ అయితే అంటుంది. ఇంకా హీరోకి అయితే కోపం వచ్చేస్తుంది. హీరోయిన్ ఎందుకు రియాక్ట్ అవుతున్నారో తెలుసా, లిన్ని ఫోటో తీసింది కదా హీరోయిన్, అలాగే హీరోని కూడా తీసదేమో అని హీరో ఎక్స్పెక్ట్ చేసి ఉంటాడు. బట్ మన హీరో అనుకున్నట్టు జరగలేదు. ఇంకా హీరోయిన్ వచ్చి కార్ డోర్ అయితే తీయమంటాడా. హీరోయిన్ కార్ ఎక్కుదామని చెప్పేసానంటే హీరో ఏమో ఆట ఆడుతూ ఉంటాడు హీరోయిన్తో. ఇంకా హీరోయిన్ అనుకుంటుంది వీడికి ఎంత ఉంటే నాకెంత ఉండాలి అని చెప్పేసి బయట నుంచి అనుకుంటుంది. హీరో అయితే హారన్ కొడుతూ ఉంటాడు. ఇంకా హీరోయిన్ కూడా అక్కడ మేట్స్ బయటికి రాగానే నేను ఇంకా వెళ్తున్నానని చెప్పేసి ఇంకా కార్ అయితే ఎక్కుతుంది హీరోయిన్. హీరో కార్ మీద వెళ్తూ బ్రేక్ చేస్తూ ఉంటాడా. ఇంకా హీరోయిన్ అంటుంది, ఏంటి చిన్నపిల్లలా చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి. అప్పుడు హీరో అంటాడు, నేను చిన్నపిల్లలా చేస్తున్నానా అని చెప్పి అంటాడు. హీరోయిన్ కి బ్రూనో కాల్ చేసి ఇలా చెప్తాడు, మ్యామ్ ఆ రోజు మనకి ఏం ఎర్రర్ వచ్చింది కదా, అది ఎవరి వల్ల తెలిసిపోయింది, ఆ ఫుటేజ్ మీకు పంపిస్తున్నాము, దాన్ని మీరు ఒకసారి చూడండి అని చెప్పేసి ఇంకా బ్రూనో అయితే అంటాడు. హీరోయిన్ అంటుంది, ఆ ఫుటేజ్ వచ్చిందంట మనం ఒకసారి చూద్దామని చెప్పేసి ఇంకా అది లోడింగ్ అవుతుంటే హీరో అంటాడు, ఇప్పుడు అది అంత అవసరమా అని చెప్పేసి అంటే ఇంకా ఆ మనిషిని చూడగానే నేను ఎక్కడో చూసినట్టుంది అని చెప్పి హీరోయిన్ అయితే అనుకుంటుంది. గేమ్ని అనౌన్స్ చేయడానికి అయితే అక్కడికైతే వెళ్ళుంటారు. హీరో అయితే రెడీ అవుతానికైతే అక్కడి నుంచి వెళ్తాడు. హీరోయిన్ కూడా ఆ గేమ్లో ఒక పార్ట్నరే కదా, సో హీరోయిన్ కూడా ఉండాలి. మనకి ఇక్కడ ఒక న్యూ క్యారెక్టర్ అయితే చూపిస్తారు. దీని పేరు వచ్చి అయితే లీ. లీ హోటల్లో స్టే చేస్తుంది. వాళ్ళ అసిస్టెంట్ వచ్చి ఇలా చెప్తాడు, 5 minutesలో షో స్టార్ట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా అసిస్టెంట్ అయితే చెప్తాడు. ఇంకా లీ అయితే త్వర త్వరగా రెడీ అవుతుంది. ఇంకా అంకుల్ అలాగే చెన్ వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమని అంటే, హీరో ఇలా ఎదిగిపోతే ఎలాగా, వాడు అలా చేస్తే ఎలాగా అని చెప్పేసి అంటే అప్పుడు షన్ అంటాడు, అన్ని మనం కల్లారా పెరుగుతుంటే చూసాము, అలాంటిది వాడిని ఎలా మనం లో చేయగలమంటే ఇంకా వీళ్ళిద్దరూ ఏదో ఒక ప్లాన్ అయితే వేస్తారు.
హీరో అయితే ఆ షోకి అయితే రెడీ అయిపోయి వస్తాడా. ఇంకా హీరోయిన్ని చూడంగానే ఇంకా ఫ్లాట్ అయిపోతాడన్నమాట హీరో. హీరోయిన్ అంటుంది ఈ స్కర్ట్ చాలా పెద్దదైపోయింది, అది నా కాళ్ళ కింద కంత వరకు వెళ్ళిపోతుంది అని అంటే అప్పుడు హీరో అంటాడు, నీ అయినా చిన్న కాళ్ళు ఏదో పెద్ద కాళ్ళు ఉన్నట్టు యాక్టింగ్ చేస్తున్నావు ఏంటి, ఈ డ్రెస్ బాగోపోతే వేరే డ్రెస్ వేసుకో అని అంటే అప్పుడు అక్కడ ఉన్న అమ్మాయి ఏమంటుందంటే ఈ డ్రెస్ లిన్ చూస్ చేశారు కాబట్టి మేము మార్చలేము అండ్ అలాగే ఈ డ్రెస్సే చాలా బాగుంది హీరోయిన్కి అని చెప్పంగానే ఇంకా హీరోయిన్ కూడా లిన్ చూస్ చేశాడని చెప్పి తనైతే ఉంచుకుంటుంది. అక్కడికి బ్రూనో వచ్చి మ్యామ్ మీరు అడిగిన పెన్ డ్రైవ్ తీసుకొచ్చాను, ఈ రోజే మీరు ఆడపిల్లలాగా పద్ధతిగా ఉన్నారు అని చెప్పేసి బ్రూనో అయితే ఫోటో తీస్తుంటే హీరోయిన్ ఏమో ఇంకా చాలరా బాబు ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పేసి బ్రూనోతో అయితే అంటుంది.
ఇంకా గేమ్ని లాంచ్ చేయడానికి వెళ్తారు కదా, ఇంకా వీళ్ళు ముగ్గురు అయితే అక్కడ ఉంటారా.
ఇంకా లిన్ అంటాడు నువ్వు చాలా అందంగా ఉన్నావు ఈ డ్రెస్లో అనగానే ఇంకా హీరోయిన్ కూడా thanks చెప్తుంది.
ఇంకా
లిన్ ఏమంటాడంటే ఈ గేమ్ చాలా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి అంటాడు లిన్. హీరో ఏమంటాడంటే ఈ డ్రెస్ చాలా కిందకంటూ వచ్చేసింది, హీరోయిన్ కి చిన్న పాదాలు ఉన్నాయి కాబట్టి అని చెప్పేసి హీరో అంటూ ఉంటాడు. హీరోయిన్ అంటుంది నీలాగా పెద్ద పాదాలు అయితే నాకేం లేవు కదా ఆపేస్తావు ఇంకా అంటే అప్పుడు లిన్ అయితే మీ ఇద్దరు కొట్టుకోకండి ఆగండి అని చెప్పి ఇంకా లిన్ అయితే అంటాడు.
అప్పుడు హీరో ఇంకా
లిన్కి అయితే కాల్ వస్తుంది, ఆ షోని కండక్ట్ చేసే హోస్ట్ అయితే తన రాలేడు అని చెప్పేసి ఇంకా లిన్ అయితే చాలా టెన్షన్ అయిపోతూ ఉంటాడు.
ఇంకా హీరో
హీరో అంటాడు లిన్ నువ్వు చేసేయచ్చు కదా అన్నయ్య, ఎందుకంటే నువ్వు 3 ఏళ్ల క్రితం బాగానే చేసేవాడు కదా హోస్టింగ్ అనగానే అప్పుడు లిన్ అయితే అది 3 ఏళ్ల క్రితంలా ఇప్పుడు కాదు కదా, నేను ఇంకా ఆ స్క్రిప్ట్ కూడా ఏం చదవలేదు అని చెప్పేసి ఇంకా లిన్ అయితే అంటే హీరోయిన్ ఏమో మీరేం కంగారు పడకండి ఆగండి అని చెప్పేసి తన హెయిర్ని అయితే సరిగ్గా పెట్టుకుంటుంది. ఇంకా పెట్టుకున్న తర్వాత హీరో అండ్ అలాగే లిన్ వాళ్ళిద్దరూ అలా చూస్తూ ఉంటారు.
ఇంకా హీరో
హీరోయిన్ ఏమో కాంటాక్ట్ గ్లాసెస్ తీస్తుంది, అవి కొంచెం అడ్వాన్స్డ్ అనమాట, అంటే ఒక కంప్యూటర్ లాగా అయ్యి కంప్యూటర్లోకి ఆ స్క్రిప్ట్ని పెట్టి ఆ కాంటాక్ట్ గ్లాసెస్తో ఇలాగ స్కాన్ చేస్తే చాలు ఆ గ్లాసెస్లో అయితే మొత్తం అంతా వెళ్ళిపోతుంది, అంటే ఆ స్క్రిప్ట్ మొత్తం అంతా మైండ్లోకి అయితే వెళ్తుంది. హీరోయిన్ ఆ ఐడియా ఇవ్వంగానే ఇంకా హీరో అండ్ అలాగే లిన్ అయితే చాలా అంటే కొంచెం షాక్ అవుతారు, అలాగే కొంచెం ఇంప్రెస్ కూడా అవుతారు ఇద్దరు హీరోయిన్ వల్ల. లిన్ కూడా ఆ గ్లాసెస్ పెట్టుకుంటాడు. ఇంకా ఈ లిన్ అయితే చాలా బాగా చెప్తూ ఉంటాడు.
హీరోయిన్
పెన్సిల్ పెట్టుకుంటూ ఉంటుందా, ఆ పెన్సిల్ అయితే హీరో అయితే తీస్తాడు. ఇంకా తన హెయిర్ అయితే అలా వస్తుంది. హీరోయిన్ ఏమో హీరోని అలా చూస్తూ ఉంటుంది. లిన్ అయితే బాగా హోస్ట్ అయితే చేస్తాడు. ఇంకా అక్కడైతే ఫ్యాన్ గర్ల్స్ అయితే లిన్కి అయితే చాలా మంది ఉంటారు, ఇక్కడ లీ కూడా ఉంటుంది. హీరో వచ్చి ఈ గేమ్ గురించి అయితే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అలాగే హీరోయిన్ కూడా ఈ గేమ్లో ఒక పార్టే కదా, సో హీరోయిన్ ఈ గేమ్ని కనిపెట్టుంటుంది కదా, అంటే హీరోయిన్ కూడా వస్తుంది. లీ అనుకుంటుంది ఈ అమ్మాయి ఏంటి కొత్తగా కనిపిస్తుంది అని చెప్పేసి అనుకుని ఇంకా వాళ్ళ అసిస్టెంట్ ఏమని చెప్తుందంటే నేను అబ్రోడ్కి ఇప్పుడు అప్పుడే వెళ్ళను, నెక్స్ట్ మంత్ టికెట్స్ బుక్ చేయని చెప్పేసి లీ అయితే అంటుంది. ఈ ప్రెస్ మీటింగ్లో ఒకళ్ళు అయితే అడుగుతారు అసలు ఈ గేమ్ మీరు దేని వల్ల క్రియేట్ చేశారు అని చెప్పి హీరోయిన్ అడిగితే హీరోయిన్ అయితే చెప్తుందనమాట. ఏంటంటే హీరోయిన్ వాళ్ళ మదర్ అండ్ ఫాదర్ వీళ్ళిద్దరూ అయితే కొట్టుకుంటూ ఉండేవాళ్ళు. హీరోయిన్ ఏమో చెవులు మూసుకుంటే వాళ్ళ అన్నయ్య వచ్చి హీరోయిన్కి ఒక గేమ్ని అయితే చూపిస్తాడు. ఆ గేమ్ని ఆడడం వల్ల హీరోయిన్కి అయితే
చాలా అంటే చాలా బాగా అనిపించేది అనమాట.
ఇంకా
హీరోయిన్ అయితే అప్పుడు అనుకుంది ఇలాంటి గేమ్ని ఒకటి క్రియేట్ చేయాలి అని చెప్పేసి. అందుకే ఇప్పుడు చెప్తుందనమాట, నేను అందుకే ఇదంతా మా అన్నయ్య వల్లే నేను ఈ గేమ్ని క్రియేట్ చేశాను అని చెప్పేసి హీరోయిన్ అయితే అంటుందా. ఇంకా అక్కడున్న కొన్ని మెంబర్స్ ఏమంటారంటే, అంటే మీరు ఆ గేమ్ని చూసి మీరు ఈ గేమ్ని అంటున్నారు, అంటే ఆ గేమ్ని మీరు కాపీ చేసి చేస్తున్నారు, అంటే మీకు రియాలిటీ లేదు ఏం లేదు, మీరు ఓన్గా చేసింది కాదా అని చెప్పేసి అందరూ అంటూ ఉంటారు.
మీరు
హీరో అంటాడు హీరోయిన్ ఎవరిని కాపీ చేయలేదు, తన సొంతంగా తనే చేసింది అనగానే ఇక్కడ ఒక ముసలాయన అయితే లేచి, అయినా మీకు ఎంత ధైర్యం ఉంటే ఇలా కాపీ చేస్తారని చెప్పి తన చెప్పునైతే ఇసురుతాడు.
హీరో
హీరో ఏమో వచ్చి హీరోయిన్ అలా పట్టుకుంటాడు. ఇంకా హీరోయిన్ అయితే అందరూ ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు. ఇంకేమడుగుతారంటే హీరోయిన్ అంటే ఎందుకు మీరు అంత స్పెషల్గా చేస్తున్నారంటే అప్పుడు హీరో అంటాడు హీరోయినే స్పెషల్ కాబట్టి. మనసులో ఏమనుకుంటాడంటే తన నాకు చెప్పలేనంటే ఇష్టం తనంటే నాకు అని చెప్పేసి హీరో మనసులో అనుకుని ఇంకా బయటకైతే అలా చూస్తూ ఉంటాడు.
హీరో
హీరోయిన్ అనగా లిన్ అయితే వీళ్ళైతే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా హీరోయిన్తో అంటాడు ఈ రోజు నువ్వు బాగానే చేసావులే, కానీ వాడు ఎవడో షూ ఇచ్చినాడు కదా ఆడి గురించి చూద్దాంలే అని చెప్పేసానంటే హీరోయిన్ ఏమో చూద్దాంలే ఫస్ట్ నేను వెళ్ళి ఈ డ్రెస్ చేంజ్ చేసుకుంటానని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుందా. ఇంకా వీళ్ళిద్దరూ అయితే తను చూసి నవ్వుకుంటారు. ఇంకైతే లీ కాల్ చేసి నువ్వు త్వరగా ఎక్కడున్నావో అర్జెంటుగా రా అని చెప్పేసాను కానీ ఇంకా లిన్ అయితే పరిగెత్తుకుంటూ బయటకు వస్తాడా. ఇంకా లీ అనుకుంటుంది తిన నా గురించి ఇంకా కేర్ చేస్తున్నాడని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళి లిన్ అయితే హక్ చేసుకుంటుంది. లిన్ అంటాడు నువ్వేంటి ఇక్కడ ఇంత సడన్ గా అనగానే అప్పుడు లీ అయితే కొంచెం క్లోజ్గా వచ్చి నేను నీ గురించే వచ్చాను, మనం తినడానికి వెళ్దామా అని చెప్పి లీ అయితే అడుగుతుంది. హీరో హీరోయిన్ చూపిస్తారా. ఇంకా హీరో ఏమో రా వచ్చి ఫస్ట్ కార్ ఎక్కని చెప్పి కార్ డోర్ అయితే ఓపెన్ చేస్తాడు. ఇంకా హీరోయిన్ అంటుంది ఎందుకు నువ్వు నా గురించి కార్ డోర్ ఓపెన్ చేసావు, సర్లే thanks అని చెప్పేసానంటే అప్పుడు హీరో అంటాడు నీ కాళ్ళకు దెబ్బ తగిలిందని చెప్పేసి నేను కార్ డోర్ ఓపెన్ చేశాను, తర్వాత నువ్వు నాకు ఓపెన్ చేయాలి అర్థమైందా అనగానే ఇంకా హీరోయిన్ కూడా సరే అని చెప్పి కారులో కూర్చో. హీరోయిన్కి అయితే ఆకలేస్తుంది.
కూర్చుంటుంది.
ఇంకా హీరోయిన్ ఏమంటుందంటే నేను ఒక మంచి రెస్టారెంట్కి తీసుకెళ్తాను అక్కడ బాగా తిందాం అనగానే ఇంకా హీరో కూడా సరే ఏదో రెస్టారెంట్ అంటుంది కదా అని చెప్పేసి అక్కడికైతే వెళ్తాడు.
ఇంకా అది
చూస్తే ఒక స్ట్రీట్ ఫుడ్ లాంటిది అనమాట. హీరో అయితే అంటాడు నువ్వేంటి ఇక్కడ తీసుకొచ్చావు అని చెప్పేసి హీరో అడుగుతాడా. హీరోయిన్ ఏమో ఫస్ట్ నువ్వు లోపలికి పద ఇక్కడ చాలా బాగుంటుంది అని చెప్పేసి హీరోయిన్ అయితే అంటుంది. లిన్ అయితే లీతో మాట్లాడుతుంది. ఏమంటుందంటే నేను నీ గురించి ఇక్కడ ఉన్నాను, నేను ఎప్పటి నుంచో నీకు ప్రపోజ్ చేస్తున్నా సరే నువ్వు అసలు యాక్సెప్టే చెయ్యట్లేదు. లిన్ అంటాడు నేను నిన్ను ఒక సిస్టర్ లా చూశాను అని చెప్పానంటే నేను నిన్ను ఒక బ్రదర్గా చూడలేదని చెప్పి లీ అయితే అంటుంది. హీరోయిన్ హీరోతో ఏమని చెప్తుందంటే ఆక్టోపస్ నేను ఆర్డర్ ఇస్తాను అని చెప్పేసానంటే హీరోకి ఏమో ఆక్టోపస్ అంటే కొంచెం భయం అనమాట. ఇక్కడే లీని చూపిస్తే అక్కడ ఆక్టోపస్ అయితే ఉంటుంది. ఇంకా లీ అయితే అంటుంది ఆక్టోపస్ అంటే హీరోకి చాలా భయం కదా, అప్పుడు తను భయపడుతుంటే నువ్వే వెళ్ళి తను ఓదార్చావు కదా, నాకు ఇదంతా గుర్తుంది, నీకు కూడా గుర్తుందా అని చెప్పేసి లీ అంటే ఇక్కడ మన హీరోయిన్ అయితే ఆటోపస్ని ఆర్డర్ ఇస్తుంది. హీరోకి అయితే చాలా భయం ఆటోపస్ అంటే. హీరోయిన్ ఏమంటుందంటే నాకు ఆటోపస్ అంటే చాలా ఇష్టం అయ్యి లేకపోతే నేను ఉండలేను, అసలు ఎంత బాగుంటుందంటే అది తింటేనే చాలా బాగుంటుంది తెలుసా, నువ్వు కూడా ట్రై చేయి, ఇక్కడ చాలా బాగుంటుంది అని చెప్పి హీరోయిన్ అయితే అంటుందా. నేను కొంచెం వాష్రూమ్కి వెళ్ళొస్తానని బయటకు వస్తాడా. ఇంకా హీరో ఏమో అసిస్టెంట్కి ఫోన్ చేసి నాకు ఇప్పుడు ఆటోపస్ అంటే ఇష్టం లేదు, ఇష్టం లేదని డైరెక్ట్గా చెప్పకుండా ఇండైరెక్ట్గా ఎలా చెప్పాలి అనగానే నేనే కాల్ చేసి చెప్తాను ఆగండి అంటే వద్దు వద్దు అని చెప్పి హీరో అయితే లోపలికైతే వెళ్తాడు. హీరో ఆ ఫుడ్ని అవాయిడ్ చేయడానికి ఇంకా తనైతే ఆల్కహాల్ అయితే తాగుతాడా. ఇంకా హీరోయిన్ అనుకుంటుంది ఏం తినకుండా డ్రింక్ ఎలా తాగుతున్నాడు అని చెప్పేసి. హీరో ఏమో 2 గ్లాసులు తాగుతాడు. ఇంకా ఆటోపస్ని తీసుకుంటూ అలా కింద పడిపోతాడు అనమాట, ఇంకా పడుకుని పోయినట్టు. ఇంకా హీరోయిన్ ఏమో ఏంటి ఆ 2 గ్లాసులుగా పడిపోయాడు అని చెప్పేసి ఇంకా అసిస్టెంట్ అయితే కాల్ చేసి ఇలా హీరోకి ఆటోపస్ అంటే ఇష్టం లేదు, తనకి భయం, సో మీరు పట్టమాకండి అనగానే ఇంకా హీరోయిన్కి అయితే మొత్తం అర్థమవుతుంది. హీరోయిన్ అనుకుంటుంది హో ఈ బాబు గారికి ఆటోపస్ అంటే భయమా, అందుకే ఇంతలా చేస్తున్నాడా అని చెప్పేసి ఇంకా హీరోయిన్ అనుకుని హీరోయిన్ ఏమో ఆటోపస్ని దగ్గర పెట్టి బాస్ తింటారా మీరు, మీకు కావాలా అని చెప్పేసి ఇంకా దగ్గర అయితే పెడుతూ ఉంటుందా. ఇంకా హీరో ఏమో వద్దు అని చెప్పి ఇలా తోస్తాడు. హీరోయిన్ అయితే కింద పడుతుంది. పడిపోతుంటే హీరో అయితే వచ్చి పట్టుకుంటాడు. హీరోయిన్ అంటుంది అయినా నువ్వు తాగి పడిపోయావు కదా, అలాంటిది నువ్వు ఎలా ఇప్పుడు కాన్షియన్స్లోకి వచ్చావని చెప్పేసి హీరోయిన్ అయితే అడుగుతుంది. హీరో ఏమో అదేం లేదు, ఇంకా నాకు కొంచెం మత్తుగానే ఉంది అని చెప్పి హీరో అయితే అంటాడు. హీరోయిన్ ఏమో ఇంకా ఆటో బస్ని ఆర్డర్ ఇచ్చుకుందామా అంటే వద్దు ఇంకా నువ్వు తిని చాలు బయటికి పదా అని చెప్పేసి హీరో అయితే అంటాడు. హీరోయిన్ హీరోతో అంటుంది నాకు తెలుసు నువ్వు ఆటో బస్ అంటే నీకు భయం కదా, నాకు తెలుసు అదని అంటే ఎవరు చెప్పారు భయం అని, నాకేం భయం లేదు అని అంటే సరే మరి లోపలికి పద వెళ్ళి తిందామని చెప్పేసి హీరోయిన్ అయితే అంటే లేదు లేదు వద్దు పదా అని చెప్పేసి అక్కడి నుంచి అయితే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడా. హీరోయిన్ కూడా వద్దు రా లోపలికి వెళ్దామని చెప్పేసి పరిగెడుతుంది. లీ అయితే లిన్తో మాట్లాడుతుంది, ఇంకా చూడు నువ్వు హోస్ట్ చేసినప్పుడు ఎంత బాగున్నావు తెలుసా, నీ ఫోటో నేను తీసాను అని చెప్పి లీ అయితే చెప్తుందా. ఇంకా లిన్నేమో అయితే ఆ హోస్ట్ రాకపోవడానికి కారణం నువ్వేనా, నువ్వేమైనా చిన్నపిల్ల ఆటలా అనుకున్నావేంటి అని అంటే అప్పుడు లీ అంటుంది నీలో ఉన్న టాలెంట్ బయటకు తీద్దామని అనుకున్నాలే అని చెప్పి లీ అయితే అంటుంది. ఇంకేమంటుందంటే నువ్వు ఇంతలాగా సపోర్ట్ చేస్తున్నావు మీ తమ్ముడిని, అసలు నిన్ను ఎప్పుడైనా మీ తమ్ముడు వాళ్ళ ఫాదర్ అదే మీ ఫాదర్ నిన్ను ఎప్పుడైనా ఒక కొడుకులా చూసాడా, ఎప్పుడు నిన్ను ఒక కొడుకులా చూడలేదు కదా, ఎందుకు నీ స్వార్థం నువ్వు చూసుకోవు, అందరూ నీ వాళ్ళే అని ఎందుకు అలా అనుకుంటావు అంటే అప్పుడు లిన్ అంటాడు నాకు నా తమ్ముడు మా నాన్న అంటేనే ఇష్టం, వాళ్ళిద్దరికన్నా నాకు ఇంకోటి ఏం లేదు అని చెప్పేసి లిన్ అయితే అంటాడు. లిన్కైతే ఒక ఫ్లాష్ బ్యాక్ అయితే గుర్తొస్తుంది. అది ఏంటంటే ఎప్పుడు హీరో వాళ్ళ ఫాదర్ ఆ లిన్ అయితే సపోర్ట్ చేయడు, హీరోని ఎక్కువగా కేర్ చేసి సపోర్ట్ చేస్తాడు అనమాట.
సో అదంతా లిన్కి అయితే గుర్తొస్తూ ఉంటుంది. లీ అంటుంది ఏం ఆలోచిస్తున్నావు అంటే ఏం లేదు పద నిన్ను దింపుతాను అనగానే ఇంకా లీ అయితే లిన్ దగ్గరకు వచ్చి నాకు నువ్వు అంటే చాలా ఇష్టం అనగానే అసిస్టెంట్తో లిన్ని బాగా చూసుకోమని లీ అయితే అంటాడు. లీ అనుకుంటుంది లిన్కి నిజంగానే టైం లేదనుకుంటా, రిలేషన్షిప్లో ఉన్న టైము, నేను ఎలాగైనా సరే తను మాయలో పడేసుకోవాలని చెప్పి అనుకుంటుంది. ఇంకా హీరో అయితే కొంచెం వియర్డ్గా అయితే ప్రవర్తిస్తూ ఉంటాడు. ఇంక హీరోయిన్ అంటుంది ఏంటి ఈ రోజు ఇంత స్ట్రేంజ్గా నువ్వు ప్రవర్తిస్తున్నావు అంటే నేనా అదేం లేదని చెప్పేసి హీరో అయితే అంటాడు. హీరోకి అయితే హీరోయిన్ చాలా బాగా నచ్చేస్తూ ఉంటుంది. సో హీరోయిన్ ఏమో స్నానం చేసి వస్తుంది. ఏమంటుందంటే ఏంటి నా బెడ్ ఏంటి ఇలా ఉంది, చాలా బాగుంది ఏంటి అని అనగానే అప్పుడు హీరో అంటాడా నువ్వు కొంచెం ఇబ్బంది పడుతున్నావు అని చెప్పేసి నేను ఈ బెడ్ నీకు తయారు చేయించాను అని చెప్పేసి హీరో అయితే అంటాడు. హీరోయిన్ అంటుంది పొద్దున్నుంచి నువ్వు నాకు చాలా బాగా చేస్తున్నావు అంటే నన్ను రెస్టారెంట్కి తీసుకెళ్తున్నావు, ఎక్కడ పడితే అక్కడ తీసుకెళ్తున్నావు, ఇంత మంచిగా చూసుకుంటున్నావు ఏంటి అని అంటే అప్పుడు హీరో అంటాడు బాస్గా నా బాధ్యత కాబట్టి నేను అందుకే నిన్ను తీసుకువెళ్తున్నాను, అంతకు మించి ఏం లేదులే అని చెప్పేసి హీరో అయితే అంటాడు. హీరోయిన్ ఒక బ్రాస్లెట్ అయితే ఇస్తుంది. ఇచ్చంగానే ఇంకా హీరో మనసులో ఏమనుకుంటాడంటే ఇది కపుల్స్ బ్రాస్లెట్ అనుకుంటా అని చెప్పేసి అనుకుంటాడు. కానీ హీరోయిన్ ఏమని చెప్తుందంటే నేను పడుకున్నప్పుడు ఒకవేళ లేచినప్పుడు సాంగ్ అయిపోతున్నాను కదా, సాంగ్ అవుతున్న ముందు నీకు తెలుస్తుంది ఇది అడ్వాన్స్డ్ అనమాట అని హీరోయిన్ అయితే చెప్తుంది. ఇక హీరో కూడా సరే కానీ నువ్వు మీ అన్నయ్య గురించి చెప్తున్నావు కదా, అసలు మీ అన్నయ్యకి ఏమైంది ఒకసారి క్లియర్గా చెప్తావా అనగానే హీరోయిన్ అంటుంది సరే నేను చెప్తాను కానీ నేను ఎప్పుడు సముద్రంలో ఉన్న ఒక ఫిష్ లానే ఉంటాను, అంబ్రిల్లా ఫిష్ లాగా తను ఎంతలాగా మెరుస్తూ ఉంటుందో నేను కూడా అలాగే మెరుస్తాను, అలాగే ఆగిపోతూ ఉంటాను, కానీ నేను మాత్రం గివ్ అప్ ఇవ్వను అని చెప్పేసి హీరోయిన్ అంటే అవునా నిజంగానని చెప్పి హీరో అని ఇంకా మీ అన్నయ్య గురించి చెప్తావా అని అడుగుతాడు.
అది
హీరోయిన్ ఏమో చెప్తుంది ఏం జరిగిందో. వాళ్ళ అన్నయ్య నువ్వు వీళ్ళిద్దరూ కలిసి అలా రోడ్డు క్రాస్ చేస్తుంటే హీరోయిన్ ఒక కారు గుద్దబోతుంటే హీరోయిన్ తోసి వాళ్ళ అన్నయ్య అయితే ఆ కార్ కింద అయితే పడిపోయి చనిపోతాడు. హీరోయిన్ ఏమో అది గుర్తు తెచ్చుకుని చాలా బాధపడి హీరో కూడా చెప్తుందా. ఇంకా హీరో అంటాడు ఒకవేళ మీ అన్నయ్య బతుకుంటే నీలాగే ఉండేవాడు కదా అని చెప్పేసానంటే హా అవును నాలాగే గేమ్స్ని కూడా కమని పెడుతూ ఉండేవాడు అని చెప్పి హీరోయిన్ అయితే చెప్తుంది. హీరో చెప్తాడు మీ అన్నయ్య క్యారెక్టర్ కూడా గేమ్లో ఉంది కదా అది నాకు ఎందుకు చూపించవని అంటే అప్పుడు హీరోయిన్ ఏమో మనసులో అనుకుంటుంది అది నీకెందుకు చెప్పలేనంటే ఆ క్యారెక్టర్ కూడా నేను ఆడుతున్నాను కాబట్టి అని చెప్పి హీరోయిన్ అయితే మనసులో అనుకుంటుంది. హీరో అంటాడు నేనైనా గేమ్లో చాలా లెవెల్సే దాటేసానులే అనగానే అప్పుడు హీరోయిన్ అయితే నువ్వెందుకు ఇంతలా చీటింగ్ చేస్తున్నావు అని చెప్పేసి అడుగుతుంది హీరోయిన్. హీరో అంటాడు అది మన గేము, నేను చీటింగ్ చేయకపోతే ఎవరు చేస్తారని చెప్పేసి ఇంకా హీరోయిన్ నోరునైతే మూసేసి ఇంకా పడుకో అని చెప్పేసి హీరో అయితే అంటాడు. ఇంకా ఆ బ్రాస్లెట్ అయితే అలా అతుక్కుని ఉంటుంది కదా, ఇంకా హీరో కూడా అలా చూస్తూ ఉంటాడు. ఇంకా హీరోయిన్ దగ్గరికి వెళ్ళి ఏమంటాడంటే మీ అన్నయ్య ఎలాగో చనిపోయాడు, మీ అన్నయ్య కంటే నేను నిన్ను బాగా చూసుకుంటానని చెప్పి హీరో అంటాడా. మనకి లిన్ అయితే చూపిస్తాడు. లిన్కి అయితే హీరోయిన్ అయితే పెన్ డ్రైవ్ అయితే ఇస్తుంది కదా, దాంట్లో ఉన్న కాపీని అయితే లిన్ అయితే డిలీట్ చేసేస్తాడు. తను ఎందుకు చేశాడో మనకు కూడా తెలీదు, చూద్దాం. హీరోయిన్ చెప్పుంటుంది ఈ కాపీ ఒకటే ఉంది అని, కానీ ఈ లిన్ అయితే ఆ కాపీని అయితే డిలీట్ చేసేస్తాడు.
ఇక్కడితో అయితే ఈ పాట అయితే అయిపోతుంది. ఈ పాట ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? నా ఎక్స్ప్లెనేషన్ కూడా ఎలా ఉందో చెప్పండి. నా వీడియోస్లో నాయిస్ అయితే వస్తుందని చెప్పేసి అంటున్నారు కదా, నాకు నైట్ టైమ్సే కుదురుతుంది వాయిస్ ఓవర్ ఇవ్వడానికి, మార్నింగ్ టైమ్స్ కుదరట్లేదు. ఎందుకంటే నేను మా ఇల్లు కొంచెం దగ్గర ఉంటుంది, సో అక్కడ సాంగ్స్ వస్తాయి కదా, దానివల్ల నేను చెప్పలేకపోతున్నాను. సో అందుకే నాకు నైట్ టైమ్సే కుదురుతుంది కాబట్టి కొంచెం నాయిస్ వచ్చినా సరే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. బాయ్.